వీడియో చూసే ముందు కొత్త వారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సముద్రంలో ఉండే జీవులలో ఆక్టోపస్ చాలా ఆశ్చర్యకరమైంది. తెలుగులో దీనిని అష్టభుజి అంటారు. ఎందుకంటే దీనికి 8 చేతులు ఉంటాయి. కానీ అసలైన రహస్యం దాని శరీరంలోనే దాగుంటుంది. ఆక్టోపస్కి మొత్తం 3 గుండెలు. ఒక గుండె దాని శరీరానికి రక్తం పంపిస్తుంది. మిగతా 2 గుండెలు మాత్రం ప్రత్యేకంగా గిల్స్కి రక్తం పంపిస్తాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆక్టోపస్కి ఈత కొడుతున్నప్పుడు ఆ 2 గుండెలు ఆగిపోతాయి. అందుకే ఎక్కువసేపు ఈత కొట్టదు. సముద్రం అడుగున పాకుతూ పోవడానికి ఇష్టపడుతుంది. ఇంకో రహస్యం, మన రక్తం ఎరుపు రంగులో ఉంటుంది. ఎందుకంటే అందులో ఐరన్ ఉంటుంది కాబట్టి. కానీ ఆక్టోపస్ రక్తంలో ఐరన్ కాకుండా కాపర్ ఉంటుంది. అందుకే దాని రక్తం నీలం రంగులో ఉంటుంది. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయం, ఆక్టోపస్కి తలలో మెదడు మాత్రమే కాదు, దాని 8 చేతుల్లో కూడా నరాలు ఉంటాయి. అంటే ఆ చేతుల్లో కూడా స్వతంత్రంగా ఆలోచించగలవు. ఒక ఆక్టోపస్ టెంటాకిల్ వేరైనా అది కొంతసేపు కదులుతూనే ఉంటుంది. అందుకే సైంటిస్ట్ దీన్ని ఏలియన్ ఆఫ్ ఓషన్ అని పిలుస్తారు. మనిషికి కూడా 3 గుండెలు ఉంటే జీవితం ఎలా ఉండేదని మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి.